ఏంటండి మా పెద్దల కంటే మీకు బాగా తెలుసా, ఇది ఎప్పటి నుంచో చేస్తున్నారు మా పెద్దలు, మా తాత ముత్తాతల కాడి నుంచి వస్తుంది అని అంటారు. నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, మీకు అల్లాహ్ కంటే ఎక్కువగా తెలుసా మీ పెద్దలకు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ఎక్కువ తెలుసా మీ పెద్దలకు? సహాబాల కంటే ఎక్కువ తెలుసా మీ పెద్దలకు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం shaban పట్ల ఎలా ఉంది ఒకసారి చూడాలి. సహీ బుఖారీ ఇంకా ముస్లిం హదీస్లో వస్తుంది, shaban నెలలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ నెలంతా కూడా ఉపవాసాలు పాటించారు. కానీ మనం దానికి భిన్నంగా shaban యొక్క పదిహేనవ తారీఖు మాత్రమే ఉపవాసం, ఆ రోజుని టార్గెట్ చేసుకున్నాం. ప్రవక్త వారైతే నెలంతా కూడా ఉపవాసాలు పాటించారు. సోదరులారా గమనించండి, ప్రవక్త వారు చేసిన విధంగా చేస్తే మనకు పుణ్యమా, లేదు మనం ఒక పద్ధతిని ఎంచుకొని దాన్ని హైలైట్ చేసుకుంటాం పుణ్యమా? ఒకసారి మనం ఆలోచించాలి. ఆయన ఉపవాసాలు నెలంతా పాటించారు. మీరు shaban నెలను గౌరవించే వాళ్ళే అయితే నెలంతా పాటించండి. ప్రవక్త వారు చేశారు కాబట్టి, ప్రవక్త వారి సున్నత్ కాబట్టి మనం చేస్తున్నామని చెప్పుకోవచ్చు. మీరు ఎన్ని చేయగలుగుతారో ఆ నెలలో. మరి మరొక హదీస్ని మనం చూసినట్టయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సహాబీ వారు అడుగుతున్నారు, ఓ దైవ ప్రవక్త, మీరు shaban నెలలో ఉపవాసాలు పాటించడము చాలా ఎక్కువగా పాటిస్తున్నారు, మిగిలిన నెలల్లో మీరు కొన్ని రోజులు ఉంటున్నారు, కొన్ని రోజులు మానుతున్నారు, కానీ ఈ నెలలో మాత్రమే మానకుండా ఎందుకు ఉంటున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఏం చెప్పారో తెలుసా? సంవత్సరానికి ఒకసారి ఈ నెలలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క ఆచరణలను పైకి ఎత్తుతాడు. అంటే మా ఆచరణలు పుణ్యకార్యాలన్నీ కూడా ఈ shaban నెలలో పైకి ఎత్తబడతాయి. అల్లాహు సంవత్సరం అంతా మనం ఏదైతే చేసుకొస్తున్నామో, నమాజులు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, ఉపవాసాలు, పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలగలిపి ఈ shaban నెలలో పైకెత్తబడతాయి అల్లాహ్ వద్దకు. ఆ రోజు ఆయన ఉపవాసాలు కూడా పాటించేవారు. ఉపవాసాల గురించి ప్రవక్త వారు ఎందుకు అంటున్నారంటే, నేను ఆచరించేటటువంటి ఈ ఆచరణ ఏదైతే ఉందో అందులో నా ఉపవాసం కూడా మిక్స్ అయిపోయి అల్లాహ్ వద్ద చేరాలని నేను ఉపవాసాలు కూడా పాటిస్తున్నాను. సోదరులారా గమనించండి, ఎలాంటి స్థితిల్లో ప్రవక్త వారు ఏ విధానాన్ని మనకు చూపించారు, కానీ shaban నెలను మనం ఎలా చేస్తున్నాము ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సోదరులారా, shaban నెలకి సంబంధించి జాగారం చేసేస్తున్నారు.
ఆ రోజు పదిహేనవ తారీఖు రాత్రి జాగారం చేస్తున్నాము. లేదండి, జాగారం చేయమని ఎక్కడా కూడా ఏ హదీస్లో కూడా ఖురాన్ యొక్క ఏ ఆయతు కూడా లేదు. గమనించండి, గుర్తు పెట్టుకోండి, ఎటువంటి ఆధారం లేదు. షాబాన్ నెల పదిహేనవ తారీఖు ఉపవాసం ఉండాలి, నైట్ జాగారం ఉండాలి, ఇలాంటి ఒక్క హదీస్ కూడా లేదు. మీరు ఏ ఆలిం దగ్గరికైనా వెళ్ళి దానికి ఆధారం అడిగి చూడండి, ఇస్తారేమో. ఒక్క హదీస్ అయినా అడిగి చూడండి, ఇస్తారేమో దానికి సంబంధించి సై హదీస్. ఒక్క హదీస్ కూడా లేదు. అయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ యొక్క పదిహేనవ రాత్రి, పదిహేనవ తారీఖు రాత్రి గురించి ఒక్క హదీస్ వస్తుంది. అది ఏ విధంగా ఉంది? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. షాబాన్ యొక్క పదిహేనవ తారీఖు రాత్రి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తమ యొక్క దాసుల వైపుకు కారుణ్య దృష్టితో చూస్తాడు, ప్రేమతో చూస్తాడు, దయాభావంతో చూస్తాడు. ఇద్దరిని తప్ప, ఇద్దరిని మినహాయించి మిగిలిన వారి వైపు కారుణ్య దృష్టితో చూస్తాడు, ఇద్దరిని తప్ప. ఆ ఇద్దరు ఎవరండి? ఒకరు మనస్సులో చెడు ఉద్దేశం కలిగి ఉన్నవాడు, ఎదటి వారి పట్ల ద్వేషాభావం కలిగి ఉన్నవాడు. ఒకడు నాశనం అయిపోవాలి, నేను బాగుపడిపోవాలి, ఇలాంటి కుళ్ళు కుతంత్రం మనసులో ఉన్నవాడు. రెండవది అల్లాహను కాదని ఇతరుల వద్దకు వెళ్ళేవాడు, అంటే షిర్క్ చేసేవాడు. ప్రతి విషయంలో కూడా షిర్క్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖండించాడు సోదరులారా. ఎందుకంటే అల్లాహను కాదని మీరు ఎవరిపైనైతే నమ్మకాలు పెట్టుకుంటున్నాడో వారితో కూడా అవుతుంది, వీరితో కూడా అవుతుంది, ఈ వస్తువుతో కూడా మనకు మంచి జరుగుతుంది అని మనం భావనలో ఉన్నాం కదా, ఇది షిర్క్ అవుతుంది. మరి ఈ షిర్క్ చేసేవాడిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ పదిహేనో తారీఖు రాత్రి చూడడు, వారి వైపు చూడడు, మిగిలిన వారి పాపాలన్నీ క్షమిస్తాడు. ఎందుకు? ఎందుకంటే షిర్క్ ఎలాంటి పాపం అండి? అల్లాహను కాదని పుట్టించేవాడు, పోషించేవాడు, మన కోసం ఇహలోక జీవితంలో ఎన్నో సమకూర్చి ఉంచిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను వదిలి వేరే వారి దగ్గరికి వెళ్ళి సహాయాన్ని అర్థిస్తున్నాము. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని క్షమించడు. ఉపాధినిచ్చేవాడు అల్లా కదా, పుట్టించిన వాడు అల్లా, మరణాన్ని ఇచ్చేవాడు అల్లా, ప్రళయ దినం రోజు లేపి మనల్ని మన యొక్క జీవితం యొక్క లెక్క తీసుకునేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన్ని విడిచిపెట్టి మనం ఎక్కడెక్కడో ఎవరెవరి మీదో ఏవేవో వస్తువులపై నమ్మకాలు కలిగి ఉన్నాం. ఎక్కడ దాకా అవసరం లేదు, చిన్న వస్తువుని తీసుకుందాం, ఒక తాడుని తీసుకుందాం, ఒక తావీజుని తీసుకుందాము, తావీజు వల్ల కూడా జ్వరాలు తగ్గుతాయని నమ్మకాలు ఈరోజు ఉన్నాయి. అజ్ఞానంలో ఇలా మునిగిపోయి ఉన్నాము. తావీజును కట్టుకొని మనము దానిపై నమ్మకాన్ని కలిగి ఉన్నాము.
సోదరులారా గమనించండి, తావీజు వల్ల ఏమీ జరగదు. ఈరోజు తావీజులు కట్టుకొని దానిపై నమ్మకము, ఇది కూడా షిర్క్ అవుతుంది. షిర్క్ అంటే అదేనండి, అల్లాహ్ను కాదని ఇతరులపై నమ్మకం పెట్టడము, ఇతర వస్తువుల్ని నమ్మడము, ఇది షిర్క్ అవుతుంది, బహుదైవారాధన అవుతుంది. సూర్య నిసా నాలుగవ సూర ఆయత నంబర్ నలభై ఎనిమిదిని ఒక్కసారి చదవండి. అల్లాహ్ అంటున్నాడు, నేను తలిస్తే ఏ పాపాయనైనా క్షమిస్తాను కానీ షిర్క్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో క్షమించను అని అంటున్నాడు. నాకు సాటిగా నిలబెట్టడము, నన్ను కాదని వేరే వారి దగ్గరికి వెళ్ళడము, ఇది ఎంత మాత్రం క్షమించేది కాదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. పద్దెనిమిదవ సూర సూరే అల్ కహాఫ్లోని నూట రెండవ ఆయతులో కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే నన్ను కాదని నా దాసుల వద్దకు వెళుతున్నారో వారి కోసం మేము నరకాగ్నిని సిద్ధంగా ఉంచాము వారి ఆతిథ్యం కొరకు. ఎవరైనా ఇంటికి వెళ్తే మనకు స్వీట్లు పలవలు ఆతిథ్యం పెడతారు మన బంధువులుగా ఇంటికి వెళ్తే. వారి ఆతిథ్యం అదైతే అల్లాహ్ షిరిక్ చేసే వారికి ఆతిథ్యం ఏముంచాడంట? నరకం ఉంచాడు. సోదరులారా గమనించండి, ఈరోజు చేయాల్సిన పని ఏమిటి, మనం చేస్తుంది ఏమిటి? ఇలాగా ఈ రాత్రి, ఈ shaban యొక్క రాత్రి పదిహేనో తారీఖు ఒక చెడు ఉద్దేశం కలిగినటువంటి వ్యక్తి మరియు షిరిక్ చేసే వ్యక్తి తప్ప మిగిలిన వారందరినీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ రాత్రి క్షమించి వేస్తాడు అని ఈ ఒక్క హదీస్ వస్తుంది. ఇందులో జాగారం లేదు, ఇందులో ఆ రోజు ఉపవాసం ఉండాలన్న ప్రస్తావన లేనే లేదు. కాబట్టి సోదరులారా, ఈ రాత్రిని టార్గెట్ చేసేసుకొని ఎంతో మంది ఎన్నో విధాలైనటువంటి బిదాత్ కార్యాలను తీసుకొచ్చి ఇందులో పెట్టేశారు. కొంతమందిని అడిగితే ముడదంకి ఈదండి అంటారు, లేదంటే బొడంకి ఈదండి అంటారు. ఏదండి ఆధారం? ఏదండి ఆధారం? లేదు. మళ్ళీ తిరిగి ఏమంటారంటే, ఎలా ప్రశ్నించినా ఏంటండి మా పెద్దల కంటే మీకు బాగా తెలుసా, ఇది ఎప్పటి నుంచో చేస్తున్నారు మా పెద్దలు, మా తాత ముత్తాతల కాడి నుంచి వస్తుంది అని అంటారు. నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, మీకు అల్లాహ్ కంటే ఎక్కువగా తెలుసా మీ పెద్దలకు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ఎక్కువ తెలుసా మీ పెద్దలకు? సహాబాల కంటే ఎక్కువ తెలుసా మీ పెద్దలకు? ఇస్లాం అనేది చాలా స్పష్టమైనది, చాలా సాదాసీదా జీవితాన్ని గడిపే విధానాన్ని చూపిస్తుంది. లేని పోని అన్ని తీసుకొచ్చి ఇందులో మనం ఇస్లాంని బరువు చేసేసుకున్నాం. ఈరోజు ఏం చేస్తాం ఆ నైటు? ఆ రోజంట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మృతులందరినీ పంపిస్తాడంట వెనక్కి. వెనక్కి పంపిస్తే ఆ మృతులు ఏం చేస్తారు? ఇంటికి వచ్చి వాళ్ళ బంధువులతో కలిసి వారు పెట్టింది తిని వెళ్తారంట. అల్లాహు అక్బర్. అల్లాహ్ క్షమించాలి, అల్లాహ్ వీరికి హిదాయత్ని ప్రసాదించాలి. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపించేస్తే వచ్చేసేదైతే ఇంకెందుకు సమాధి శిక్షలు, ఎందుకు స్వర్గ నరకాలు ఎందుకు? కాస్త ఆలోచించాలి కదా, మనం జ్ఞానం పెట్టాలి కదా.
లేదండి ఈ రాత్రి మహాఘనత కలిగిందండి అని చెప్పి సూర్య దుకాన్లోని మూడవ ఆయతును ఆధారంగా పెడతారు. ఇన్నా అంజల్నాహు ఫీ లైలతిన్ ముబారకా ఇన్నా కున్నా ముంజిరీన్, ఈ ఆయత్ని తీసుకొస్తారు. ఇక్కడ చెప్పబడింది అసలు ఏమిటి? ఇక్కడ shaban గురించి ప్రస్తావన ఈ ఆయతలో లేదు. ముబారక్ అనే పదం వచ్చేసింది కదండి, రాత్రి, ఆ రాత్రి ఇదేనండి అంటారు. అక్కడ చెప్పడం జరిగింది ఖురాన్ గురించి. ఈ ఘనత కలిగిన రాత్రిలో మేము దీనిని అవతరింపజేశాము. ఏమిటది అవతరింపజేసింది? సూర్య అల్ బకరాలో చూడండి, నూట ఎనభై ఐదవ ఆయతులో, షహరుల్ రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్, మేము రమజాన్ అనే పవిత్ర మాసములో ఈ ఖురాన్ని అవతరింపజేశాము. అది ఎప్పుడు అవతరింపజేశారు? రమజాన్ నెల రాత్రి లైలతుల్ ఖదర్లో. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖదర్ వమా అద్రాక మా లైలతుల్ ఖదర్ లైలతుల్ ఖద్రి ఖైరు మిన్ అల్ఫి షహర్. మేము ఘనత కలిగినటువంటి ఆ రాత్రిలో ఈ ఖురాన్ని అవతరింపజేశాము. ఆ ఘనత కలిగిన రాత్రి ఏమిటో మీకేం తెలుసు? అది వెయ్యి నెలల కంటే ఘనమైన రాత్రి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టం చేశారు. ఈ మూడు ఆయతులను ఒకసారి పరిశీలించుకోండి. సూర్య దుకాన్లోని, సూర్య అల్ ఖదర్లోని, సూర్య బకరాలోని ఈ మూడు ఆయతులు కూడాను ఖురాన్కి సంబంధించింది. ఇందులోంచి సూర్య దుకాన్ని వేరు చేసి వీళ్ళు ఏం చేశారంటే, ఇదిగోండి లైలతుల్ ముబారకా అని ఉంది ఇక్కడ, ఇది ముబారక్ రాత్రి, ఇది shaban యొక్క పదిహేనవ రాత్రి అని చెప్పి జోడించారు ఇందులో. సోదరులారా ఒకసారి ఆలోచించండి. నేను ఏదైనా మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆటో టైర్ని పీకించేసి లారీ టైర్ని ఫిట్ చేయవయ్యా అంటే ఫిట్ చేస్తాడా? నీకు బుద్ధి ఉందేంట్రా అంటాడు. లారీ టైర్ వచ్చి ఆటో టైర్లో ఎలా ఫిట్ అవుద్ది? దాని బోల్ట్ ఎలా ఫిట్ అవుతుంది? ఇక్కడ మనం ఆలోచిస్తున్నాం కదా, ఆ సైజు వేరు ఈ సైజు వేరు అని చెప్పి. అదే విధంగా ఆలోచించండి. ఎక్కడైతే ముబారక అనే పదాన్ని shaban యొక్క రాత్రిని తీసుకొచ్చి ఫిట్ చేస్తున్నారు, అక్కడ కూడా ఫిట్ అవ్వట్లేదు. అదే విధంగా ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఖురాన్ అవతరణ గురించి చెప్పడం జరుగుతుంది. ఆ ఖురాన్ ఎప్పుడు అవతరించింది? ఈ ఆయత ప్రకారంగా సూర్య బకరాలోకి వెళ్తే షహరుల్ రమజాన్ అల్లజీ, రమజాన్ అనే పవిత్ర మాసంలో ఉన్జిల ఫీహిల్ ఖురాన్, ఈ ఖురాన్ని అవతరింపజేశాము. అక్కడ చెప్పబడుతున్నటువంటి అవతరించినటువంటిది ఏమిటి? ఖురాన్ అని సూర్య బకరాలో స్పష్టమైపోయింది. కాబట్టి సోదరులారా ఈ ఆయతు దానికి ఫిట్ అవ్వదు. సరే, ఇంకో ఆయతను మనం తీసుకుందాము. మీరు అంటున్నారు కదండి మృతులు బయటికి రారు, మీ దగ్గర ఏమో ఆధారం ఉంది అని అనొచ్చు. సూరే మోమినూన్ ఇరవై మూడవ సూరా ఆయత్ నంబర్ తొంభై తొమ్మిది వంద.
ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? సమాధిలో ఉన్నవారు ఆ విధంగా అడుగుతారంట అల్లాహతో, యా అల్లా, నేను ఒక్కసారి భూమిలోకి వెళ్ళి వస్తాను, నా ఆస్తులున్నాయి, నా అంతస్తులున్నాయి, అవన్నీ కూడా పేదవారికి పంచేసి వస్తాను, దాన ధర్మాలు చేసేసి వస్తాను అని అడుగుతాడట. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు, ఈ మానవుడు మాట్లాడేటటువంటి మాట కేవలము నోటి మాటే తప్ప ఇది జరగని పని. ఎందుకంటే ప్రపంచానికి వీరికి మధ్య బర్జఖ్ అనేటటువంటి అడ్డు తెర ఉంది. అది తొలగేది కేవలం ప్రళయ దినం రోజు మాత్రమే. ఎప్పుడు వస్తారంట వారు అందులోంచి లేచి? ప్రళయ దినం రోజు. అప్పుడు వరకు అందులోనే ఉంటారు, బర్జఖ్ అనే అందులోనే ఉంటారు, కానీ బయటికి వచ్చేటటువంటి అనుమతి వారికి లేదు అని ఖురాన్ ఆయత ఇక్కడ స్పష్టం చేసింది. కానీ వీరు అజ్ఞానంలో పడి ఏం చేస్తున్నారంటే, ఈరోజు పెద్దలు వస్తారండి, ఈరోజు పెద్దల పండగ, ముడుదోకి ఈద్ అని చెప్పి వారికి ఏదేదో వండి పెడుతున్నారు. ఆ నైట్ పలావ్ ఇష్టం ఉన్న వారికి పలావ్, చికెన్ ఇష్టం ఉన్న వారికి చికెను. ఇంకా నయం, నాది పొగుడి షాప్ అండి, చికెన్ పొగుడి. ఎవరికి చికెన్ పొగుడి ఇష్టం లేదేమో, ఎవరు రావట్లేదు నా షాపుకి పొగుడి కావాలని, అదే అక్కడ కూడా వచ్చేద్దురేమో. అలాంటి పరిస్థితి అండి. నాకు మా నాన్నగారికి ఏమో చికెన్ బాగా పకోడీ ఇష్టం అండి, ఒక కేజీ ఎట్టండి, వాళ్ళు మా నైట్ మా నాన్నగారు వస్తారు మా ఇంటికి అని చెప్పి వచ్చేవారేమో బహుశా. అదే ఎలాంటి అజ్ఞానంలో ఉన్నామన్నమాట. వారు వచ్చి తింటారని అక్కడ పెడతారు, వారికి మందు అలవాటు ఉంటే మందు పెడతారు నౌజుబిల్లా. ఏదైనా పిల్లి కానీ ఏదైనా తూనీగ కానీ అక్కడ వాలిపోతే చాలు, ఇదిగో నాన్నగారు వచ్చేసారు, పలావ్ తినేశారు, బిర్యానీ తినేశారు. ఇది నమ్మకము. సోదరులారా, ఇస్లాంలో దీనికి ఎటువంటి ఆధారం లేదు. మృతులు బతికి ఇంటికి వచ్చేది లేదు, ముర్దోంకి ఈద్ అనేది లేదు. ఉంటే చూపించండి, నేను స్పష్టంగా చెప్తున్నాను, స్పష్టంగా మీ ఆధారం ఉంటే చూపించండి, నేను ఆచరిస్తాను. నా తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు చనిపోయారు, నేను ఆచరిస్తాను, బిర్యానీలు పెడతాను నేను కూడా, చూపించండి ఆధారం. ఎటువంటి ఆధారం లేదు. ఈ నైట్ జాగారం చేయాలని కూడా ఎటువంటి ఆధారం లేదు. ఈ రోజు పదిహేనవ తారీఖు ఉపవాసం ఉండాలని ఎటువంటి ఆధారము లేదు. అల్లాహ్ ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో అది చేయటమే పుణ్యము. ప్రవక్త వారు ఏదైతే విధానం చూపించారో అది చేయటమే పుణ్యం తప్ప మనం ఊహించుకొని మనం ఫిట్ చేసుకొని మనం ఆచరించేసి ఇది కూడా పుణ్యం అనటము ఇంతకంటే అజ్ఞానం మరొకటి ఉండదు. సోదరులారా, సోదరీమణులారా, మన జీవితం ఎల్లప్పుడూ కూడా అల్లాహను ఇష్టపరుచుకునే విధానంగా ఉండాలి. సోదరులారా, అల్లాహ్ ఏదైతే రాజీ అవుతున్నాడో, ఏ విషయంపై ఏ ఆజ్ఞపై ఉన్నాడో ఆ ఆజ్ఞను మనం చేయటమే పుణ్యకార్యం అవుతుంది. అప్పుడే అల్లాహను ఆరాధించే వారం అవుతాము. సోదరులారా, సోదరీమణులారా, ఒక చివరిగా ఒక ఆయత చెప్పి నేను ముగిస్తా ఉంది. ఈ ఆరాధన అనేది ఎప్పుడు వరకు చేయాలి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్లారిటీ ఇచ్చేసాడు. సూరే హిజర్ పదిహేనవ సూరా మీరు చదవండి.
ఆయత్ నంబర్ తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది రెండు ఆయతులు అల్లా అంటున్నాడు, మీరు ఎల్లప్పుడూ ఆయనను మాత్రమే స్తుతించండి, ఆయనను మాత్రమే ఆరాధించండి, సజ్దాలు చేసేవారితో కలిసి మీరు సజ్దాలు చేయండి, నిశ్చయంగా మీరు ఇలాగా మరణం వచ్చే వరకు కూడా చేయండి. ఎప్పుడు వరకు అల్లాహ్ను ఆరాధిస్తూ ఉండాలి? మన చావు వచ్చేంత వరకు కూడా అల్లాహ్ను ఆరాధిస్తూనే ఉండాలని ఈ ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు సోదరులారా. కాబట్టి మనం గమనించండి, ఇలాంటి వాటిల్లో ఆరాధన అనిపించుకోదు, ఇలాంటి ఆధారం లేని పనుల్లో పుణ్యకార్యం అనేది ఉండదు. ఏదైతే ఖురాన్ హదీస్ ప్రకారంగా ఇప్పుడు నేను వివరించానో, మీరు చేయాలంటే షాబాన్ నెలంతా కూడా ఉపవాసాలు పాటించండి. ఇవి ప్రవక్త వారు చేసి చూపించారు. మీరు చేయాల్సిన పని ఏంటి? ఎదటి వారి పట్ల మనసులో కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి వదిలేయండి, మీరు షిరిక్ని మానేయండి, తౌహీద్ పై ఉండండి. అల్లా మీ పాపాలని ఆ రోజు ఆ నైటు క్షమించి వేస్తాడు. ఇవి ఆధారాలు సోదరులారా. మిగిలినవేమీ కూడా మనం కల్పించుకున్నవే తప్ప దీనికంటూ ఏ ఆధారము లేదు. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరినీ కూడా వినేదానికంటే ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. షిరిక్ బిదాతుల నుంచి తౌహీద్ పై ఉండే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వ తఆలా మన తెలిసి తెలియని చేసిన తప్పులన్నిటినీ కూడా క్షమించివేగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.